Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Anakapalli జిల్లా కోటవురట్ల మండలంకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న కైలాసపట్నంలో మందుగుండు సామగ్రి తయారీ కేంద్రంలో ఒక్కసారిగా మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో భారీ ప్రమాదం సంభవించింది. భారీ పేలుళ్లతో అగ్ని ప్రమాదం జరగటంతో ఆ ప్రమాదంలో ఇప్పటికీ ఎనిమిది మంది చనిపోయారు. చాలా బాధాకరమైనటువంటి ఘటన. ఒక్కసారిగా అధికార యంత్రాంగం కూడా ఉలిక్కి పడిందని చెప్పొచ్చు. భారీగా పేలుడుతో అగ్నికీలలు ఎగసి పడుతూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా ఏం జరుగుతుందో అనే భయంతో పరుగులు పెట్టినటువంటి పరిస్థితి మనం అక్కడ చూడొచ్చు. ఈ దృశ్యాలు మీరు చూస్తుంటే చాలా ఒళ్ళు గగ్గురు పొడిచే విధంగా కనపడతా ఉంది. అప్పటి వరకు తయారీ కేంద్రంలో పనిచేసిన వాళ్ళు తమ ప్రాణాలు క్షణాల్లో పోతాయని కూడా వాళ్ళు గ్రహించుకోలేకపోయారు. ఒక్కసారిగా అక్కడ ప్రమాదానికి కారణం ఏంటి అనేది ఇంకా పూర్తి స్థాయిలో సమాచారం లేనప్పటికీ కూడా ఈ ప్రమాదంలో ఇప్పటికే మృతుల సంఖ్య పెద్ద సంఖ్యలో ఎనిమిది మంది చనిపోవటం, చాలా మంది తీవ్రంగా గాయపడి క్షతగాత్రులుగా మారారు. మమ్మల్ని రక్షించండి, కాపాడండి అంటూ వాళ్ళు పెట్టినటువంటి కేకలు స్థానికంగా ఉన్న వాళ్ళని ఇప్పటికీ కూడా గుండెలు అదిరిపోయేలా చేస్తున్నాయి. అధికార యంత్రాంగమే కాదు, సో ముందుగా ప్రమాదం జరిగినటువంటి సమాచారం తెలుసుకున్న వెంటనే అగ్నిమాపక దళాలు, పోలీసులు కూడా ఘటనా స్థలికి చేరుకున్నారు. ఇమీడియట్ గా అక్కడ మంటలను అదుపు చేసే ప్రయత్నం చేయడంతో చాలా మంది తీవ్రమైనటువంటి గాయాలతో, మంటల్లో కాలిపోయినటువంటి గాయాలతో మమ్మల్ని రక్షించండి, కాపాడండి, నొప్పి తట్టుకోలేకపోతున్నామంటూ వాళ్ళు చేసినటువంటి కేకలు విని వాళ్ళని రెస్క్యూ చేసి స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్స్కి తరలించారు. ఇప్పుడు కేజీహెచ్లో కూడా మెరుగైన ట్రీట్మెంట్ కోసం వాళ్ళందరినీ కూడా కేజీహెచ్కు కూడా తరలించడం జరుగుతోంది. అలాగనే ప్రభుత్వం కూడా ఈ ఘటనపై విచారం వ్యక్తం చేస్తూనే మృతుల కుటుంబాలకు పదిహేను లక్షల రూపాయలు నష్టపరిహారం కింద ఎక్స్గ్రేషియా కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఘటన తెలియగానే ఇమీడియట్ గా హోంమంత్రి కూడా సంఘటనా స్థలానికి చేరుకొని అక్కడ పేలుడు జరిగినటువంటి ప్రమాద స్థలిని చూసి ఆమె కూడా ఒక ఒక రకంగా ఆందోళనకు గురయ్యారు. ఈ స్థాయి ప్రమాదం జరగడంతో, అది కూడా ఆదివారం, ఈరోజు చాలా వరకు కొన్ని కొన్ని పరిశ్రమలు సెలవే ఉంటాయి. అలాంటిది ఇక్కడ ఈ పరిశ్రమకు సంబంధించి ప్రతిరోజు పదిహేను మంది వరకు పనిచేస్తూ ఉంటారని తెలుస్తోంది. ప్రస్తుతం ప్రమాదంలో అయితే మాత్రం మొదట ఆరుగురు చనిపోయారు. ఆ తర్వాత మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని అందరూ ఊహించినట్టుగానే మరో ఇద్దరు కూడా ప్రాణాలు కోల్పోయారు. ప్రస్తుతానికి ఈ కోటవురట్ల మండలం కైలాసపట్నంలో జరిగినటువంటి మందుగుండు సామగ్రి తయారీ కేంద్రంలో జరిగిన ప్రమాదంలో ఎనిమిది మంది తమ విలువైన ప్రాణాలు కోల్పోయారు. ఒక్కసారి మనం మృతుల వివరాలు కూడా చూద్దాం. ప్రమాదంలో ఎవరైతే చనిపోయారో వాళ్ళ వివరాలు చూస్తే గనక కైలాసపట్నంకి ఎక్కడైతే ప్రమాదం జరిగిందో అదే గ్రామానికి చెందినటువంటి సంగం రాజు నలభై సంవత్సరాల వ్యక్తి చనిపోయారు. అలాగే నలభై ఏళ్ళు ఉన్నటువంటి దాడి రామలక్ష్మి రాజంపేటకు చెందిన ఆమె ఆమె తన ప్రాణాలు కోల్పోయింది. పురం పాప అని నలభై సంవత్సరాలు ఆమె కూడా చనిపోయారు. గుంపెర వేణుబాబు థర్టీ ఫైవ్ ఇయర్స్, అలాగే అరవై ఐదేళ్ల సేనాపతి బాబురావు, అరవై ఏళ్ల అప్పికొండ పల్లయ్య, ముప్పై ఐదు సంవత్సరాల దేవర నిర్మల, అలాగే భీమిలి నుంచి మహేష్ కూడా తమ ప్రాణాలైతే కోల్పోవడం జరిగింది ఘటనలో. మరొక వైపు క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో తీవ్రంగా గాయపడిన వారిని హుటాహుటిన స్థానికంగా హాస్పిటల్కి తరలించారు. ఇంకా మెరుగైన బెటర్ ట్రీట్మెంట్ కోసం వాళ్ళని ఇమీడియట్ గా విశాఖ కేజీహెచ్ కు కూడా తరలించడం జరిగింది. ప్రస్తుతానికైతే జల్లూరి నాగరాజు, ఆయన వయసు యాభై సంవత్సరాలు, నలభై ఒకటి సంవత్సరాల వేలంగి సంతోషి, అలాగే సియోదుల గోవిందు ఫార్టీ ఫైవ్ ఇయర్స్, పంతొమ్మిది సంవత్సరాల వేలంగి సారోని. అలాగే ఈ ప్రమాదం ఏదైతే జరిగిందో ఆ తయారీ కేంద్రానికి సంబంధించినటువంటి ఓనర్ ఆయన నలభై ఐదు సంవత్సరాలు ఉంటాయి ఆయనకి, ఆయన మడగల జానకిరామ్. వీళ్ళంతా కూడా క్షతగాత్రులు, తీవ్రంగా గాయపడ్డారు. ప్రస్తుతం వీళ్ళని కేజీహెచ్ కు తరలించి అక్కడ మెరుగైనటువంటి చికిత్స అందించడం జరుగుతోంది. పూర్తిగా వీళ్ళు కోలుకోవాలని కూడా మనం కూడా భగవంతుణ్ణి ప్రార్థిద్దాం. ఇక్కడ మనం చూడొచ్చు, అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కైలాసపట్నంలో ఈ తయారీ కేంద్రం ఉంది. లైసెన్స్డ్ గా అయితే మనకి తెలుస్తా ఉంది. అయితే ఎప్పుడూ కూడా ఇక్కడ యాక్టివిటీ జరుగుతూనే ఉంటుంది. తారాజువలతో పాటు ఇతర మందుగుండు సామగ్రి కూడా ఇక్కడ తయారు చేస్తూ ఉంటారు. ప్రతిరోజు ఒక పదిహేను మంది కార్మికులు ఇక్కడ పనిచేస్తూ ఉంటారని తెలుస్తోంది. మరి ఒక్కసారిగా ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో ఈ ప్రమాదం సంభవించింది. ప్రమాదానికి పూర్తిగా కారణాలు ఏంటి అనేది ఇప్పటికీ తెలియదు. కానీ అయితే కారణం విశ్లేషించే కోణంలో ఇప్పుడు దీనిపైన పూర్తి ఇన్వెస్టిగేషన్ కూడా కొనసాగుతోంది. ఇప్పటికే పోలీసులు రంగప్రవేశం చేశారు. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే బాధితులందరినీ రెస్క్యూ చేసి హాస్పిటల్స్ కు తరలించే విషయంలో మాత్రం పోలీసులు, అగ్నిమాపక దళాలు, స్థానికుల సహకారం కూడా చాలా గొప్పది అని చెప్పుకోవచ్చు. దానివల్ల కూడా ఇమీడియట్ గా అక్కడ ఒక గ్రేట్ ఆపరేషన్ జరగబట్టి చాలా మంది ప్రాణాలతో బయటపడ్డారు అన్నది కూడా మనం చెప్పుకోవచ్చు. అసలే ఎండాకాలం, ఎండలు మండిపోతున్నాయి. మిట్ట మధ్యాహ్నం జరిగినటువంటి ప్రమాదంలో గాయాలు, నొప్పులు భరించలేకే కొంతమంది ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి. అలాంటిది ఇమీడియట్ గా అక్కడ ఆ మంటలను అదుపు చేసే ప్రయత్నం జరగటం వల్లే చాలా వరకు కొంతమంది గాయాలతో బయటపడినటువంటి పరిస్థితి ఉందని కూడా నిజానికి దేవునికి thanks చెప్పాలి. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది అని అనుకున్నారు. ఎందుకంటే మొత్తం అక్కడ ఉన్నటువంటి ప్రదేశాన్ని మీరు ఒక్కసారి చూస్తే కకావికలమైపోయింది. ఎందుకంటే ఆ పేలుడు దాటికి, ఎందుకంటే అక్కడ మందుగుండు సామగ్రి తయారవుతూ ఉంటుంది కాబట్టి ఆ పేలుడు దాటికి ఒక్కసారిగా భారీగా శబ్దం వచ్చింది. నిజానికి అక్కడ సంఘటన జరిగిన వెంటనే వచ్చినటువంటి స్థానికులందరూ కూడా గుండెలు వణికిపోయాయి అని చెప్తున్నారు. ఇదే జనావాసాల మధ్య జరిగి ఉంటే కనుక వందల్లో ప్రమాదం, మృతుల సంఖ్య కూడా ఉండేది, ఏమాత్రం డౌట్ లేదు. ఎందుకంటే అంత భారీ స్థాయిలో పేలుళ్లు వినిపించాయని చెప్తున్నారు. చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ కన్స్ట్రక్షన్స్ యొక్క ఆ సిమెంట్ గోడలు ఏవైతే ఉన్నాయో పేలిపోయి ఇరిగిపోయి పిండి అయిపోయినటువంటి పరిస్థితి. అంటే ప్రమాదం ఏ స్థాయిలో ఉందో కూడా మీరు ఈ దృశ్యాలు చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ అధికార యంత్రాంగం అందరూ కూడా అలర్ట్ అవ్వడం వల్ల ప్రమాద స్థాయి కాస్త తగ్గిందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకొకటి, ఇందులో గాయపడినటువంటి ఈ ఓనర్ ఎవరైతే ఉన్నారో జానకిరామ్, ఆయన పూర్తిగా కోలుకున్న తర్వాత ఫ్యాక్టరీకి సంబంధించి కానీ లేకపోతే ఇంకాస్త డీటెయిల్ మనకి తెలియటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడు క్లూస్ టీమ్ కూడా రంగంలోనికి దిగింది అక్కడ ప్రమాదానికి సంబంధించి. ఎందుకంటే ప్రతిరోజు ఈ మందుగుండు సామాగ్రి తయారీ కేంద్రంలో ఆ బాణాసంచా తయారీ జరుగుతూనే ఉంటుంది. ఎక్కువగా తారాజువ్వలు అనేవి ఎక్కువగా ఇక్కడ తయారు చేస్తూ ఉంటారు. దాంతోపాటు మందుగుండు సామాగ్రి కూడా తయారు చేస్తూ ఉంటారు. చాలా ఫేమస్ అంట ఆ ఫ్యాక్టరీ కూడా. అలాంటిది ఈ రోజు ఒక్కసారిగా ఈ ప్రమాదం ఎందుకు జరిగింది అనేది కూడా పూర్తి ఇన్వెస్టిగేషన్లో తేలాల్సి ఉంది. ఏదైనా మృతులకైతే మాత్రం మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలపడమే తప్ప మనం ఎవరిమీ కూడా ఆ కుటుంబాల్లో జరిగినటువంటి తీరని లోటును పూడ్చలేం. కానీ తీవ్రంగా గాయపడి గాయాలతో మమ్మల్ని కాపాడండి, రక్షించండి దేవుడా అంటూ కేకలు పెట్టిన వాళ్ళ పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంది. వాళ్ళు కూడా మెరుగైన ట్రీట్మెంట్ అందించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. వీళ్ళంతా త్వరగా కోలుకోవాలని మనము కూడా భగవంతుణ్ణి ప్రార్థిద్దాం.
ఇక్కడ మందుగుండు సామాన్ తయారు చేసేటువంటి కంపెనీలో మరి దురదృష్టవశాత్తు అది మా గ్రామం కైలాసపట్నంలోనే ఉండడం దురదృష్టం. చాలామంది మరణించినట్టు ఇంకా పూర్తిగా సమాచారాలు మాకు అందలేదు. ఇప్పుడే కొన్ని బాడీస్ని హాస్పిటల్కి తరలించడం, కొంతమంది ఎవరికైతే ఇంజరీస్ అయ్యాయో మేజర్ ఇంజరీస్ అయిన వాళ్ళని కూడా హాస్పిటల్కి పంపించడం, హుటాహుటీన ఫైర్ కూడా తెప్పించడం, ఫైర్ ఇంజిన్ కూడా చాలా మట్టుకు పనిచేస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఇలాంటి సంఘటన జరగడం మాకు మా గ్రామానికి కూడా చాలా దురదృష్టకరమైనటువంటి విషయంగా భావిస్తున్నాం. దీని మీద సమగ్రమైనటువంటి విచారణ ఎలాగా పోలీసు ప్రభుత్వం చేస్తుంది కాబట్టి తగు చర్యలు కూడా దీని మీద తీసుకోవడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఇదంతా దురదృష్టకరంగా నేను భావిస్తున్నాను.